మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పారిశ్రామికవేత్తలను తరిమివేయడం జరిగింది. విశ్వాసం కోల్పోయిన పారిశ్రామికవేత్తలు ఇతర రాష్ట్రాల వైపుకు చూసిన సందర్భాన్ని మనం అందరం కూడా గుర్తు తెచ్చుకోవాలి. ఎక్కడి నుంచో ఉదాహరణలు అవసరం లేదు. గుంటూరు పార్లమెంటు సభ్యులు, ఆనాటి గుంటూరు పార్లమెంటు సభ్యులు గల్లా జయదేవ్ గారు అమర్ రాజా కంపెనీని విస్తరణలో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడం అనేది అంత శ్రేయస్సు కాదు, సేఫ్ కాదు. ఇక్కడ పెట్టుబడి పెట్టాలంటే ఆనాటి పాలకుల్ని మెప్పించాల్సిన పరిస్థితి ఉంది అని గమనించి అమర్ రాజా కంపెనీ విస్తరణని తెలంగాణ ప్రాంతానికి తీసుకెళ్లిన సంగతి మనం మర్చిపోకూడదు. అంతేకాదు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో వచ్చిన కియా పరిశ్రమ అనంతపురంలో ప్రారంభోత్సవ సందర్భంగా ఆనాటి స్థానిక ఎంపీ గోరంట్ల మాధవ్ గారు కియా యాజమాన్యంతో వ్యవహరించిన తీరుని మనం మర్చిపోకూడదు. అందువలన ఈ రాష్ట్రానికి జరిగిన మేలు ఏంటంటే, కియా అనుబంధ పరిశ్రమలన్నీ తమిళనాడుకు తరలిపోయిన సంగతి మనం మర్చిపోకూడదు. ఇటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చే సందర్భానికి ముందున్న పరిస్థితులు ఇవి. పారిశ్రామికవేత్తలు తమకు నచ్చిన వాళ్ళని మాత్రమే ఒప్పుకునే వాతావరణం, లేకపోతే తరిమేసే వాతావరణం. లులు గ్రూపు మనందరికీ తెలుసు. లులు గ్రూపును కూడా తరిమేసి ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున పరిశ్రమలన్నింటినీ కూడా వెనకబడిపోయిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. ఇది నేపథ్యం. కూటమి ప్రభుత్వం అధికారంలోనికి రాకముందున్న నేపథ్యం ఇది. ఇటీవల సిఐఏ భాగస్వామ్య సదస్సు విశాఖపట్నంలో జరిగింది. దానికి మనమందరం కూడా ఒకసారి 2-3 రోజులు జరిగిన సంఘటనలను గుర్తు తెచ్చుకోవాల్సిన బాధ్యత ఉంది. రాష్ట్రంలోని ప్రజలు, నిరుద్యోగ యువతి యువకులు, అభ్యుదయవాదులు, పారిశ్రామికవేత్తలు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ముందు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారు వివిధ దేశాలు పర్యటించి లండన్లో కానీ, అబుదాబీలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, మరి దేశంలోని ఇతర ప్రాంతాలు ముంబైలో కానీ, ఢిల్లీలో కానీ, ఇతర ప్రాంతాలు, బీహార్ ప్రాంతాలను కూడా అవసరమైతే పర్యటించి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడం ఎంత అవసరమో, దానివల్ల వాళ్ళకు వచ్చే మేలు కానీ, ఈ రాష్ట్ర ప్రజలకు వచ్చే మేలు కానీ వివరించి ఎక్కడికక్కడ రోడ్ షోలు నిర్వహించి ఒక నమ్మకాన్ని పారిశ్రామికవేత్తల్లో కల్పించిన మాట వాస్తవాన్ని మీ అందరికీ తెలుసు. తద్వారా విశాఖపట్నంలో జరిగిన సదస్సులో 13.8 లక్షల కోట్ల రూపాయల పారిశ్రామికవేత్తలతో ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం కేవలం ఒక ప్రాంతానికి పరిమితం కాదు, అనేక మన రాష్ట్రంలో ఉన్న వివిధ ప్రాంతాలు, రాయలసీమ కానీ, మరి కోస్తా ఆంధ్రప్రదేశం కానీ, ఉత్తరాంధ్ర కానీ, అన్ని ప్రాంతాలకి సమంగా పెట్టుబడులు వచ్చిన వాతావరణం మనం చూస్తున్నాం. సోలార్ ఎనర్జీ కానీ, అదేవిధంగా టూరిజంలో కానీ, సిఆర్డిఏలో కానీ, లేకపోతే ఆక్వా రంగంలో కానీ అనేక రంగాల్లో ఈ పెట్టుబడులు వచ్చినాయి. మరి ముఖ్యంగా అమరావతి ప్రాంతానికి క్వాంటమ్ వ్యాలీ రూపంలో కొత్త రకమైన ఆలోచనలు చేసిన IT శాఖ మంత్రుల యొక్క కృషిని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కూటమి ఎన్నికల ముందు ఒక హామీ ఇచ్చిన మాట మనమందరం కూడా మర్చిపోకూడదు. 20 లక్షల ఉద్యోగాల కల్పన 5 సంవత్సరాల్లో చేస్తామని హామీ ఇచ్చారు. అందులో భాగంగా ప్రభుత్వ రంగం నుంచి కానీ, లేదా ప్రభుత్వ ఉద్యోగాలు కానీ, ప్రైవేటు ఉద్యోగాలు కానీ, ఉపాధి రంగంలో కానీ మొత్తం మీద 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం అని చెప్పిన మాట వాస్తవం, అని హామీ ఇచ్చిన మాట వాస్తవం. ఆ హామీ మేరకు ఇటీవల జరిగిన సదస్సులోనే 16,25,000 ఉద్యోగ కల్పన కోసం 13,86,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈ రాష్ట్రానికి ఒప్పందాలు చేసుకున్నది మనం అందరం కూడా గమనించాలని తెలియజేసుకుంటూ, మరి దీని వెనక కృషి ముఖ్యమంత్రి గారు పోయిన ఇమేజ్ని తీసుకురావడంలో ముఖ్యమంత్రి గారు నిరంతరం పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా పారిశ్రామికవేత్తలకు ఒక నమ్మకాన్ని కల్పించిన లోకేష్ బాబు గారి పర్యటనలు కానీ, వారితో చర్చించిన విధానం కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ మద్దతు కానీ, ఇవన్నీ కూడా మనకు తెలుస్తూ ఉన్న సంగతి గుర్తు చేస్తూ, ప్రత్యేకంగా విశాఖపట్నం కేంద్రంగా జరిగిన సదస్సు విజయవంతమైనందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు యావత్ ప్రపంచం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు, ఆంధ్రప్రదేశ్ను నాయకత్వం వహిస్తున్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వైపు, యువకిషోరం నారా లోకేష్ బాబు యొక్క సామర్థ్యం వైపు యావత్ ప్రపంచమే చూస్తుందని చెప్పడానికి ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే గత 2 రోజుల ముందుగా విశాఖపట్నంలో జరిగినటువంటి సిఐఐ ఈ సమ్మిట్లో పెట్టుబడుల పరంపర 13,75,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు రావడం అన్నది, తద్వారా 16 లక్షల పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించబోతున్నామన్నది, ఇక్కడ మనము చర్చనీయాంశమైనటువంటి అంశం. యావత్ ప్రపంచం కూడా చూస్తుంది. అసలు సమ్మిట్ కన్నా ముందే దాదాపుగా 36 సంస్థలతో 3,65,000 కోట్ల రూపాయలతో 1,40,000 ఉద్యోగాల కల్పనకు అవకాశం ఉండేటటువంటి పెట్టుబడుల మీద సంతకాలు జరగడం. మరి సమ్మిట్ జరిగింది 2 రోజులైతే మొదటి రోజే 8 లక్షల పైగా, 8 లక్షల కోట్ల పైగా పెట్టుబడులు, తద్వారా ఒక 10 లక్షల ఉద్యోగాలు వెరసి మా అధ్యక్షులు గారు చెప్పినట్టు దాదాపుగా 16 లక్షల పైగా ఉద్యోగ అవకాశాలు రావడానికి అవకాశం ఉన్న 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రావడం, ఇది పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల, లోకేష్ బాబు గారి యొక్క సామర్థ్యం పట్ల ప్రపంచంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులు ఆసక్తితో ఎదురు చూస్తున్నారన్నటువంటిది మాత్రం స్పష్టమైంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. 2014-19 మధ్యన కూడా 3 సార్లు పెట్టుబడుల సమ్మిట్ జరిగితే ఆ 3 పర్యాయాల్లో వచ్చినటువంటి మొత్తం 13 లక్షల కోట్లు, ఆనాడు కూడా దాదాపుగా 15 లక్షల ఉద్యోగాలు కల్పిస్తారన్నటువంటి ఒక ఆశ అందరిలో ఉండేది. కానీ దురదృష్టవశాత్తు ఒక్క ఓటని వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం ద్వారా ఆ వచ్చినటువంటి 13 లక్షల కోట్ల పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మళ్ళీ పారిపోయారు. ఎందుకంటే ఆనాడు ఉన్నది జే ట్యాక్స్, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించింది ఫ్రీ ట్యాక్స్. ట్యాక్స్ లేదు ఇక్కడ. ఆనాడు కోయర్షన్, వచ్చినటువంటి వాళ్ళ మీద ఉక్కుపాదం మోపడం, ఈరోజు వచ్చినటువంటి వాళ్ళకు ఎర్ర తివాసి వేసి వాళ్ళకు అన్ని విధాలుగా సౌకర్యాలు కల్పించి పెట్టుబడులు పెట్టడానికి అనువైనటువంటి వాతావరణాన్ని కల్పించేది చంద్రబాబు నాయుడు గారు.
అందరికీ నమస్కారం. 30వ సిఐఐ సదస్సు విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్లో నిర్వహించుకోవడం ఎంతో గర్వకారణం. ఎందుకంటే అభివృద్ధి చెందుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్కు ఈ సిఐఐ సదస్సు పెట్టుబడులకు ఒక దిక్సూచిగా మేమందరం కూడా భావించవచ్చు. ముఖ్యంగా ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఈ రాష్ట్రంలో అనేక పెట్టుబడులను తీసుకొని రావడానికి, ప్రోత్సహించడానికి ఇక్కడున్నటువంటి నాయకత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో మనందరికి కూడా తెలుసు, ఉమ్మడి రాష్ట్రంలో ఏ విధమైనటువంటి ఆలోచన విధానంతో ఆనాడు ఆంధ్రప్రదేశ్లో సైబరాబాద్ దగ్గర నుండి హైటెక్ సిటీ దగ్గర నుండి వేలాది కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు ఆంధ్రప్రదేశ్ వైపు చూసేటటువంటి విధంగా ఆనాడు తీసుకున్నటువంటి ఆలోచన విధానాన్నే తిరిగి 2014-19లో అదే ఒరవడితో అనేక సంస్థలను ఆంధ్ర రాష్ట్రం వైపు చూసేటటువంటి విధంగా చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వంలో పెట్టుబడులు పెట్టడానికి వచ్చినటువంటి కంపెనీలను వాటాల పేరుతో భయపెట్టి పారిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద ఉన్నటువంటి విశ్వసనీయత చాలా వరకు వేరే దేశాల్లో తగ్గినటువంటి పరిస్థితులుంటే, ఈరోజు తిరిగి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తిరిగి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం వైపు దేశ విదేశాల్లో ఉన్నటువంటి పెట్టుబడిదారులు చూసేటువంటి విధంగా చేసినటువంటి ఘనత ఈరోజు చంద్రబాబు నాయుడు గారిది.
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం పూర్తయింది. ఈ 1.5 ఇయర్లో మరి కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీతో ముందుకు వెళ్తూ ఇటు అభివృద్ధిని అదేవిధంగా సంక్షేమాన్ని రెండు కళ్ళుగా ముందుకు చేసుకుంటూ మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ హెల్దీ, వెల్దీ అండ్ హ్యాపీ స్టేట్ని ప్రజలకు అందిస్తాము అని చెప్పి ఏ హామీనైతే ఇచ్చారో ఆ మూడిట్లో కూడా ముందుకు ఎలా వెళ్ళాలి అని చెప్పి ఈ 1.5 ఇయర్లో అనేక కార్యక్రమాల్ని చేపట్టడం జరిగింది. హెల్దీ స్టేట్గా మారడానికి ఏం చేయాలి, ఇది వెల్దీ స్టేట్గా మారడానికి ఏం చేయాలి, దాని నుంచి హ్యాపీ స్టేట్గా దీన్ని ఎలా రూపకల్పన చేయాలి, ఈ విధి విధానంతో ఏదైతే స్వర్ణాంధ్ర 2047 లక్ష్యంగా పెట్టుకొని ముందుకు వెళ్తున్నామో దాన్ని ఎలా సాధించుకోవాలి అని చెప్పి అహర్నిశలు శ్రమిస్తూ మరి ఒక రాష్ట్రం మామూలు స్థితిగా ఉన్నప్పుడు చేసే ప్రయత్నాలు, అదేవిధంగా పూర్తిగా సంక్షోభంలో ఉన్న రాష్ట్రం కోసం ముందుకు వెళ్ళే విధి విధానాల్లో చాలా తేడా ఉంటుంది. మరి మన రాష్ట్రం పూర్తిగా సంక్షోభమయం అయిపోయిన పరిస్థితుల్లో ఇలాంటి ఒక రాష్ట్రాన్ని ఒక డెవలప్మెంట్గా, ఒక హ్యాపీ స్టేట్గా మార్చాలి అని అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారు లాంటి కార్యదక్షత ఉన్న నాయకుడి వల్లనే సాధ్యం.
మీడియా మిత్రులు నమస్కారం. 30వ సిఐఐ సమ్మిట్ విశాఖపట్నంలో దిగ్విజయంగా జరిగింది. దానిలో పాల్గొనే అవకాశం, అదృష్టం మా అందరికి కూడా దక్కింది. ప్రత్యక్షంగా అక్కడ ఎంత అద్భుతంగా జరిగింది, ఎన్ని కంపెనీలు అక్కడ వచ్చి పాల్గొనటం, వాళ్ళందరి ఉత్సాహాన్ని మేమందరం కూడా ప్రత్యక్షంగా చూసాం. ఒకటి కాదు, రెండు కాదు, 613 ఎంఓయూలు, 13 లక్షల కోట్ల రూపాయల విలువైన పెట్టుబడులు, 16 లక్షల మందికి ఉపాధి కల్పించే ఎంఓయూలు మొన్న విశాఖపట్నం సిఐఐ సమ్మిట్లో ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగింది.